Hello friends, welcome back to our channel. LB Nagar police స్టేషన్లో ఉంచి తనను రాత్రంతా కొట్టారని ఓ మహిళ చేసిన ఆరోపణలు తీవ్ర కలకలం రేపుతున్నాయి. రాత్రి సమయంలో తనను పోలీస్ జీపులో ఎక్కించుకుని వెళ్లి లాఠీలతో విచక్షణారహితంగా కొట్టారని ఆరోపించారు. బాధితురాలు ఆమె బంధువులు తెలిపిన వివరాల ప్రకారం మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని నంది హిల్స్ కాలనీ రోడ్ నంబర్ 4లో వరలక్ష్మి ఉంటోంది. ఆమెకు భర్త లేడు. పెళ్లిడుకు వచ్చిన కూతురుతో కలిసి అక్కడే ఉంటూ కూలీ పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తోంది. అయితే తన కూతురు పెళ్లి కోసం బంధువులను డబ్బులు అడిగేందుకు సరూర్ నగర్కు ఈ నెల 15న వెళ్ళింది. అనంతరం సరూర్ నగర్ నుంచి ఎల్బీ నగర్కు రాత్రి 11 గంటలకు చేరుకుంది. ఎల్బీ నగర్ సర్కిల్లో ఉన్న పోలీసులు ఆమెను బలవంతంగా జీపులో ఎక్కించుకుని స్టేషన్కు తరలించారు. రాత్రంతా పోలీస్ స్టేషన్లో ఉంచి లాఠీలతో కొట్టారు. ఉదయం 7 గంటలకు స్టేషన్కు వచ్చిన ఓ ఉన్నతాధికారి ఆమెను ఇంటికి పంపించాడని బంధువులు తెలిపారు. ఆమె శరీరంపై తీవ్ర గాయాలు ఉండగా ఇవాళ ఉదయం బంధువులు పోలీస్ స్టేషన్కు ముట్టడించారు. పోలీసులకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ స్టేషన్ ముందు బైఠాయించారు. దీంతో అక్కడ కాసేపు గందరగోళ పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈ ఘటనపై పోలీసు ఉన్నతాధికారులు విచారణ చేపట్టారు. వరలక్ష్మి ఆరోపణలతో ఇద్దరు కానిస్టేబుల్పై చర్యలు తీసుకున్నారు. కానిస్టేబుల్లో శివశంకర్, సుమలతను సస్పెండ్ చేస్తూ సిపి చౌహాన్ ఆదేశాలు జారీ చేశారు. ఇదిలా ఉంటే చిత్తూరులో జై భీమ్ తరహా ఘటన జరిగింది. చేయని తప్పుకు పోలీసులు తనను చిత్రహింసలు పెట్టారని ఓ మహిళ ఆరోపిస్తోంది. చిత్తూరు జిల్లా జైలు సూపరింటెండెంట్ వేణుగోపాల్ రెడ్డి ఇంట్లో పనిమనిషిగా ఉన్న బాధితురాలిపై కుటుంబ సభ్యులు చోరీ నేరం మోపారు. ఈ నెల 18న వేణుగోపాల్ రెడ్డి ఇంట్లో 2 లక్షల రూపాయలు మాయమయ్యాయి. ఈ డబ్బును బాధితురాలే తీసిందంటూ ఆమెపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు విచారణకు పిలిచారు. విచారణ పేరుతో తనను కొట్టారని బాధితురాలు ఆవేదన వ్యక్తం చేస్తోంది. రుజువు కాకపోవడంతో తనను వదిలివేశారని బాధితురాలు చెబుతోంది. ప్రస్తుతం తాను కనీసం నడవలేని స్థితిలో ఉన్నానంటూ ఆవేదన వ్యక్తం చేస్తోంది. చెయ్యని నేరానికి బాధితురాలు శిక్ష అనుభవించింది. ఈ ఘటన జరిగి ఇన్ని రోజులైనా ఇంకా కోలుకోలేదంటే పోలీసుల ట్రీట్మెంట్ ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. బయట నోరు తెరవద్దు, ఆసుపత్రి ఖర్చులు కూడా తామే ఇస్తామని సుమతి శతకాలు చెప్పిన ఖాకీలు పిఎస్ దాటగానే ఆ విషయాన్ని మర్చిపోయారు. చచ్చి చెడి బాధితురాలి ఆసుపత్రికి వెళ్లి చికిత్స తీసుకుంటే అక్కడికి కూడా వచ్చారని బాధితురాలు అంటోంది. పోలీసులు చేసిన నిర్వాకానికి తాను ఇప్పుడు నడిచే స్థితిలో లేనంటోంది బాధితురాలు. చెయ్యని నేరానికి తనను హింసించిన పోలీసులపై చర్యలు తీసుకోవాలని బాధితురాలు డిమాండ్ చేస్తోంది. అది పోలీసుల భరోసా. బాధితురాలపై దొంగతనం ఆరోపణలు ఉన్నాయి. విచారణకు పిలిచారు. అక్కడి వరకు బాగానే ఉంది. మరి ఆమెపై చేయి చేసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? పని మనిషే కదా అని చులకన ఏం చేసినా అడిగేవారు లేరన్న ధైర్యమా? ఓ మహిళను విచారించేటప్పుడు లేడీ కానిస్టేబుల్ అక్కడ ఎందుకు లేదు? మగ కానిస్టేబులే ఎందుకు విచారణ జరపాల్సి వచ్చింది? ఇంతకీ ఆ 2 లక్షలు ఎక్కడ దొరికాయి? ఈ కేసులో బాధితురాల్ని కావాలని ఇరికించారా? వీటికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత చిత్తూరు పోలీసులదే. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.